మిస్ వరల్డ్ పోటీదారులకు ఆతిథ్యం ఇవ్వడం, తెలంగాణ చేనేత వారసత్వం, సాంస్కృతిక గొప్పదనాన్ని ప్రపంచ వేదికపై ప్రదర్శించడం ఆనందంగా ఉందని పర్యాటక శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్ అన్నారు. మే పదిహేను రెండు వేల ఇరవై ఐదున జరగనున్న మిస్ వరల్డ్ ఫెస్టివల్ సన్నాహక కార్యక్రమాలను భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావుతో కలిసి పరిశీలించారు. తెలంగాణ సాంస్కృతిక వస్త్రాలను, చేనేత వారసత్వాన్ని ప్రపంచ ప్రేక్షకుల కోసం ప్రదర్శించడానికి మిస్ వరల్డ్ ఫెస్టివల్ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిస్ వరల్డ్ పోటీదారులు తెలంగాణ చేనేత కళాత్మకతను పోచంపల్లిలో తెలుసుకునేందుకు ఈ కార్యక్రమాన్ని పర్యాటక శాఖ గొప్పగా నిర్వహిస్తుందన్నారు. తద్వారా మన చేతి వృత్తుల నైపుణ్యం, తెలంగాణ గుర్తింపు, సంప్రదాయాల వేడుకను ప్రపంచానికి చాటేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. పోచంపల్లికి ప్రపంచాన్ని స్వాగతించడానికి పర్యాటక శాఖ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
ప్రమోషన్ భాగంగా ముఖ్యంగా వీవర్స్ ద్వారా వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ చెప్పడం అండ్ ఆ ప్రాసెస్ ఏంటి. ఇక్కడ సింగిల్ ఇక్కత్ అని ఫేమస్ ఉంది, డబుల్ ఇక్కత్ అని ఫేమస్ ఉంది. సో సాంప్రదాయంగా వాళ్ళు ఎట్లా దానికి క్యారీ ఫార్వర్డ్ చేశారు, ఎంతమంది గ్రామంలో ఇంకా చేస్తున్నారు, ఈ వృత్తి మీద డిపెండ్ అయి ఉన్నారు. సో ఆ స్టోరీస్ కొంచెం మేము ఇంటర్నేషనల్ ఆడియన్స్ అంటే ఏంటి ఇది అందరికీ తెలుసు. వాళ్ళకి స్టోరీ నచ్చితే వాళ్ళు ఫేమస్ చేస్తారు. సో ఆ స్టోరీ ప్రమోషన్లో కూడా కంటెస్టెంట్స్కి వాడుకోవడం, వాళ్ళ ముఖం ద్వారా మనం చెప్పుకోవడం. ర్యాంప్ వాక్ అనేది అట్లా ఫ్యాషన్ షో అనేది లేదు. హ్యాండ్లూమ్ ప్రమోషన్కి ఉపయోగపడే విధానంలోనే ఏం చేసుకోవాలి అదే మాత్రమే మేము చేసుకుంటాం.